ఈవేళ వైఎస్ఆర్ కడప జిల్లా వల్లూరు మండలం వల్లూరు గ్రామ శివారులో వెలిసినటువంటి శ్రీ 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 మహాంకాళి అంకాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేశారు. న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 8 జతలు పాల్గొన్నాయి. కమిటీ వారి విజ్ఞప్తి మేరకు ఈ పూటకు 3 జతల ప్రదర్శన ఉంటుంది. మరలా భోజన విరామం అనంతరం 3:30 నాలుగో జత నుంచి 8వ జత వరకు కంటిన్యూగా పోటీ ఉంటుంది. మొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రాంభూషణ్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రెండవ జతగా పోటీ రావాల్సిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూడవ జతగా పోటీ రావాల్సిన వారు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో నిమ్మకాయల వీరధర్మారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈ పూటకు 3 జతల ప్రదర్శన ఉంటుంది. మరలా నాలుగవ జత వారు 3:30 ప్రదర్శనకు రెడీగా ఉండాలా. పరిస్థితి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విజయబాబు రెడ్డి గారు, రూకవారిపల్లి కమాండ్ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ వారు నాలుగవ జతగా పోటీకి రెడీగా ఉండాలా. ఐదవ జత వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు ఐదవ జతగా పోటీకి రావాలా.
నీళ్ళు తాగేటండావా?
ఆరవ జతగా పోటీకి రావాల్సిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఆరవ జతగా పోటీకి రావాలా. ఏడవ జతగా పోటీకి రావాల్సిన వారు మారమ్మ తల్లి ఆశీస్సులతో ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, అలంకారపల్లి గ్రామం, కడప రూరల్ మండలం వారు ఏడవ జతగా పోటీకి రావాలా.
ఆడ ఎద్దులో కాడ ఎవరో ఒకరు.
ఎనిమిదవ జతగా చివరి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరుగబెల్లి లక్ష్మీరెడ్డి గారు, రౌతాన్పల్లి కమాండ్ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో దండుబోయిన నాగేశ్వరరావు యాదవ్ గారు, తప్పట్ల గ్రామం, వల్లూరు మండలం వారు ఎనిమిదవ జతగా పోటీకి రావాలా.
నాగేశ్వరుడు ఓకే ఫ్రెండ్స్, డ్రా లిస్ట్ ఇదండి. జస్ట్ ఇప్పుడు ఇచ్చాను. డ్రా లిస్ట్ తీసిన తర్వాత ఓకే ఫ్రెండ్స్,
వల్లూరు అంకాలమ్మ తాయి.
స్పాడి స్పాడి.